అంబర్ డిడి కాలనీలో ఒక రోడ్ల పైన, ఫుట్పాత్ల పైన పూలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తుంది రేణుక అనే ఒక మహిళ. అయితే ఈమెకు భర్త కూడా లేడు. అయితే అక్కడ ఉన్నటువంటి కాలనీకి సంబంధించిన ముంగటనే ఒక ఇంటి యజమాని అక్కడ 2 రోజుల క్రితం అక్కడికి వెళ్ళి అక్కడ షాప్ పెట్టొద్దు అనేసి ఆ పూలను కూడా ఎత్తేయడం, వీళ్ళను కొట్టడం కూడా జరిగింది. అయితే ఈ ఘటన చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ రోజు మనం వారి ఇంటికి వచ్చాము. నమస్తే అమ్మా, ఏం జరిగిందమ్మా అసలు?
సార్, మొన్న 18th రోజు సార్, నేను పూలు అమ్ముతాను సార్. నా పక్కకున్న అమ్మ చాయ్ అమ్ముతాను సార్. మా దగ్గరనే బాత్రూమ్ తీసుకొచ్చి ఓపిస్తారు సార్ కుక్కలతోని. కాస్త ముందు పోయి చేపించుకోండి అన్న అంటే, మీ అయ్యే జాగిరా, మా ఓనర్ చెప్పిండు, నేను ఈడనే పోస్తా, ఏం చేస్తావు చేసుకో అన్నాడు సార్. వాళ్ళ భార్య వస్తే వాళ్ళ భార్య చెప్పింది, వాళ్ళ భార్య కూడా అదే మాట అన్నది సార్. అనేసి ఓనర్కి ఏదో చెప్పింది సార్. మా మీద నేను అనక ముందుకి అన్నా అని చెప్పింది. ఆ ఓనర్ వాళ్ళ చెల్లెలు నోటికి వచ్చిన మాట, ఆమె చెల్లెని కూడా తెలియదు సార్. నెల రోజుల క్రితం, ఇప్పుడు ఆమె 3 వారాల నుంచి 2 వారాల నుంచి చూసినాను సార్. అమ్మ చనిపోయినప్పుడు చూసినా నేను అమ్మ ముఖము. ఆమె కూతురని కూడా నాకు తెలియదు. చెడ్డ చెడ్డ మాటలు ఇంట్లో ఉండి తిడుతుంది సార్. మా అమ్మ నాన్నను ఘోరంగా తిడుతుంది సార్. మా అమ్మ నాన్నని రోడ్ల మీద కనేసిపోయినరు, నీ అమ్మ ఏ రోడ్ల మీద కనేసిపోయినారు అని అంటుంది సార్. అయితే నువ్వు లోపల ఉండి ఏం మాట్లాడుతున్నావు, బయటకు వచ్చి మాట్లాడు అన్నాను సార్. బయటకు వచ్చింది. వాళ్ళ అన్న వచ్చిండు ఫస్ట్ వచ్చి, ఏంది నీది లొల్లి, ఏంది నీది, నీ కథ ఏంది, నువ్వు నా ఇంటి ముందర ఎవడు పెట్టమన్నాడు, నేను 2 కోట్లు పెట్టి కొన్నా, ఇది నా జాగా, నా ఇంటి ముందర ఎట్ట పెట్టినావు?
ఏం అపార్ట్మెంట్ అమ్మా అది? అపార్ట్మెంట్ పేరు ఏమైనా ఉందా?
My village apartment sir, apartment sir.
My village apartment. Okay, ఎవరాయన చెప్పిన ఆయన?
Rakesh sir, Rakesh Goud sir.
Rakesh Goud.
వాళ్ళ నాన్న, ఆయనే, వాళ్ళ వాచ్మెన్, భార్య భర్తలు ఇద్దరు, వీళ్ళు మొత్తం 6 మంది సార్. 6 మంది, 6 మంది.
మొత్తం 6 మంది వచ్చి మీ మీద దౌర్జన్యం చేశారు.
నీ అమ్మ లంజదాన, నిన్ను ఏం చేస్తున్నా చూడు లంజదాన, నిన్ను నువ్వేం చేస్తున్నావే నువ్వు, మొగోళ్ళే లంజే, రోడ్ల మీద వంటనే బజార్ లంజే, బజార్ బతుకుని బతికెంతనే నీ అమ్మ లంజన పండ పెట్టి ఈడ దొక్కుతా, రాయి ఎత్తేసి బండరాయి ఎత్తేసి చంపేస్తా నేను అన్నాడు. వాళ్ళ చెల్లి వచ్చింది సార్, తనదని ఆమె వచ్చేసి ఏ లంజదాన నేను ఎవరినో తెలుసా, నా లెవెల్ ఏందో, నా ప్రెస్టేజ్ ఏందో తెలుసా నేను ఇక్కడ అని చెప్పి వెళ్ళేసి మాటలు తిట్టుకుంటా సార్. పూలన్నీ ఎత్తేసింది సార్, పూలన్నీ నేను తెచ్చుకున్నాను ఎత్తేసింది. కాళ్ళతో తన్నిండు. వాళ్ళ నాన్న వచ్చి, వాళ్ళ నాన్న పైన అందరు చూస్తారని చెప్పి కింద నుంచి కాలుతుంది అంటుండు సార్.
మిమ్మల్ని?
పెద్ద ఏజ్ మనిషి కదా, నిన్ను ఊకుంటుంటే ఆయన తంతుంటే బాధ అవుతుంది. నేను ఉర్రేది ఉర్రుకుంటే లేచి పక్కకు పోయి ఆ వీడియో తీయమంటే కస్టమర్లు చెప్తే పబ్లిక్ చెప్తే వీడియో తీసినాను సార్. ఆ పూల కాడ ఎట్లా చేసి పూలు పడేసినాడు, బాత్రూమ్ పోసిందని తీసిన తర్వాత వాళ్ళు తీయని చెప్పగానే నేను వీడియో తీయగానే వాడు నన్ను తిట్టడం ఆపేసిండు సార్. వాళ్ళ అన్న, వాళ్ళ నాన్న ఆపిండు, వాళ్ళ నాన్న కొంచెం మొరే దొడుతుండు. తర్వాత ఏం చేసిండు సార్, వాళ్ళ చెల్లె ఇంకా గయ్యేసి మాటలు తిట్టింది. తిట్టేసి నేను నీ బతికెంత, నీ బజార్ లంజవే నువ్వు, నువ్వు నా ఇంటి ముందులు ఉండద్దే, నువ్వు రోడ్డు మీద నీ అయ్యే జాగిరా, లంజవే నువ్వు, రోడ్ల మీద ఎవరన్నా ఉంటారా అని. లంజలు అయితేనే ఉంటారే, లంజలు అయితేనే ఉంటది. నన్ను ఘోరంగా అనడమే అట్లా. మా పాప చిన్న పాప సార్, పాపను కూడా దాన్ని మనసు పాడేసి దాన్ని కూడా తిడుతున్నారు, అమ్మని తిడతారు, నా పక్క ఛాయ్ అమ్ముకున్న అమ్మని తిడతారు సార్. మేము లంజలమే అయితే రోడ్డు మీద ఎందుకు బతుకుతాం సార్? మేము ఈ కష్టం చేసుకుని ఎందుకు బతుకుతాం? మా బ్యాంక్ అకౌంట్లో చూడు సార్, ఓ 10 రూపాయలు ఉండవు అకౌంట్లల్లా, ఒక్కొక్క పూట చాలా కష్టంగా ఉంది.
అంటే మీరు బీదోళ్ళు కాబట్టి మీ మీద ప్రతాపం చేస్తున్నారు.
అవును సార్, వాళ్ళు చెప్పినట్టు వినాలి, వాళ్ళ పార్టీలలో తిరగాలి.
ఏ పార్టీ?
BJP party.
ఎవరైనా?
ఈ గోవర్ధన్ రెడ్డి సార్. ఆయన వాళ్ళ పార్టీలో తిరగాలి.
గోవర్ధన్ రెడ్డి. ఏంటిది ఆయన బీజేపీలో?
బీజేలో అంటే ఇప్పుడు డీడీ కాలనీలో ఆయన పెద్ద మనిషి అంట సార్ ఆయన.
బీజేపీ.
అన్నిట్లా కాలనీలో.
బీజేపీ. ఆయన ఏం చేస్తుండు?
ఆయన ఇదే పని మనుషులను భయపెట్టడం, డ్రైవర్లని, వాచ్మెన్లని సతాయించడం, ఇట్లా ఒంటరి మహిళలను సతాయించడం, లేకపోతే ఆ బతుకొచ్చనికి వచ్చిన అన్నలను సతాయించడం సార్. ప్రతి ఒక్క ఇంట్లోనూ మీరు అడిగి చూడండి, ఆయన ఎంత టార్చర్ పెడతారంటే నేను ఆడుండి చూస్తున్నా. ఓనర్ల అమ్మలు కూడా చెప్తారు సార్, అమ్మ వాడితో పెట్టుకోకే, నువ్వు వాడితో పెట్టుకోకే, వాడు నిన్ను చంపుతాడే, నువ్వు ఏమన్నా అయిపోతే పిల్లలు ఆగమైపోతారే, నీకు దిక్కులేదే అంటారు. మీరు ఉన్నారు కదా అమ్మ అంటారు. మేము కూడా మన చేతి కింద మనుషులమే. ఎట్లా అంటే మా ఇల్లు లంబడు పోవాలన్నా, మా ఇంట్లో పని మనుషులు, డ్రైవర్లు రావాలన్నా ఆయన పర్మిషన్ లేనిది వాచ్మెన్లు దొరకరు, డ్రైవర్లు దొరకరు.
అంటే అక్కడ ఏది జరగాలన్నా ఈయన.
వాళ్ళు కూడా ఏమైనా మాట్లాడతారు, మీద దొంగతనాలు పెడతారు, లేకపోతే అమ్మాయిలను సతాయించారు, అబ్బాయిలను సతాయించారు, ఏదో ఒక దాంట్లో ఇరికిచ్చి పంపుతారు సార్. చాలా డేంజర్ గా చేస్తారు సార్. కానీ డీడీ కాలనీలో ఉన్న అమ్మల సార్లు కూడా చాలా భయపడుతారు సార్. చాలా మంచోళ్ళు ఉన్నారు సార్. ఒక్క 5% ఇట్లాంటి సార్లు ఉన్నారు సార్. ఈ సారు ఆయన ఏమన్నా ఏమని అడగనీకి నేను పోతలేను సార్. అందరిని అడుగుతున్నా, ఆయన అడుగుతలేను. కరోనా టైం వచ్చినప్పుడు కూడా సార్, కరోనా టైం వచ్చినప్పుడు కూడా అందరికి లోన్లు ఇప్పించిండు.
ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చిరమ్మ మీరు పోలీస్ స్టేషన్లో?
ఇచ్చినాను సార్, ఇచ్చినాను సార్, ఇచ్చినాను సార్. నాది తీసుకోలేదు సార్, అందరిది తీసుకున్నారు, నాది తీసుకోలేదు సార్. భయపెట్టించి మాట్లాడి పంపించేసిరు సార్ అప్పట్లో ఫస్ట్ అసలు అయినప్పుడు.
ఫస్ట్లో.
ఇప్పుడు పోతే సార్ తీసుకున్నారు సార్, అమ్మ వాళ్ళు తీసుకున్నారు, సార్ వాళ్ళు తీసుకున్నారు, మంచిగానే మాట్లాడి కూర్చోబెట్టినారు పోలీసు వాళ్ళు. వాళ్ళు ఉండబట్టుకనే నేను ఇన్ని రోజుల నుంచి బతుకుతున్నా సార్. వాళ్ళు జర సపోర్ట్ చేస్తారు సార్ నాకు.
మళ్ళీ పిలిచిరా వాళ్ళని? పిలిచిరా?
కానీ వాళ్ళని కూడా దమ్ చేస్తున్నాడు సార్ ఈ sir. Govardhan Reddy sir phone చేసి మాట్లాడుతూ నువ్వు కేసు తీసుకోవద్దు, దాన్ని లోపడి తన్ను తన్ను నువ్వు, అదేం చేయలేదురా, అది రోడ్డు మీద అన్నదిరా, అది ఏం చేయలేదురా, కాలంటే సంపండి కొట్టండి, గవర్నమెంట్ హాస్పిటల్కి దాన్ని వేసేసిండి అంటుండంట సార్. ఆయన దగ్గర వేసి వచ్చిన వాళ్ళే నాకు చెప్తారు సార్. వాళ్ళకు కూడా బాధ అనిపించి చెప్తారు, పెద్దోళ్ళ చేతులు ఉందమ్మా, మా చేతిలో ఏం లేదమ్మా, మేమేం చేయగలుగుతాం అంటున్నారు. కానీ నువ్వు కూడా పెద్దోళ్ళ దగ్గరకు అంటే నేను సిఐ సార్ దగ్గరికి, ఎస్ఐ మేడం దగ్గర పోతే వాళ్ళు మాట్లాడారు సార్. వాళ్ళు ఫోన్లు చేసి చేయంగా చేయంగా 2 గంటలకు పోతే రాత్రి 11, 9 గంటలకు ఇట్లా వచ్చిండు సార్. ఆ సారు వచ్చినప్పుడు నలుగురు వచ్చి నా ముందర పోలీసు వాళ్ళ ముందర ఇష్టం వచ్చినట్టు తిడుతురు సార్.
వాళ్ళు కూడా ఏం అనలేకపోతున్నారు, ఎందుకంటే పెద్ద రాజకీయం పార్టీ అనేసి వాళ్ళు కూడా భయపడుతున్నారు సార్.
అయితే మొత్తానికి చూసుకున్నట్టయితే అంబర్పేట డిడి కాలనీలో జరుగుతున్న ఒక బీద కుటుంబంపై దాడిని మనం చూస్తున్నాము. ఒక బీజేపీ నాయకుడు అయినటువంటి గోవర్ధన్ రెడ్డి అనే ఒక వ్యక్తి, బీజేపీ నాయకుడు ఇక్కడ వీళ్ళను భయభ్రాంతులకు గురి చేసి సంపుతామంటూ బెదిరింపులకు కూడా పాల్పడుతున్నట్టు మనకు సమాచారం అవుతుంది. దీనిపై న్యాయ పోరాటానికి ప్రజా తెలంగాణ న్యూస్ కూడా తోడుండి ఈ పోరాటం ఎక్కడి వరకు అయితే అక్కడి వరకు తీసుకువెళ్ళడానికి మేము కూడా మా సపోర్ట్ ఇస్తాము. ఇలాంటి ఒంటరి మహిళలకు ఎప్పుడు బీదలకు ఆపదలో నిలబడే ఒకే ఒక ఛానల్ ప్రజా తెలంగాణ న్యూస్. వీరికి న్యాయం జరిగేంత వరకు ఈ న్యూస్ని మనం టెలికాస్ట్ చేస్తూనే ఉందాం.